రైతు రుణమాఫీ పూర్తిగా చేస్తామని చెప్పి ఎన్నికల్లో లబ్ధి పొందిన కాంగ్రెస్ రైతులను మోసం చేసిందని బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం VINAY BHASKAR ఆరోపించారు. గురువారం ప్రొఫెసర్ జయశంకర్ సార్ స్మృతివనం వద్ద చేపట్టే ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. బాలసముద్రంలోని హన్మకొండ జిల్లా పార్టీ కార్యాలయంలో బుధవారం ముఖ్యుల అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు బొంగు అశోక్ యాదవ్, చెన్నం మధు, లోహితారాజు, సోదా కిరణ్, నర్సింగ్, నాయకులు మసూద్, జనార్దన్ గౌడ్, పులి రజనీకాంత్, శ్రీధర్, బండి రజనీకాంత్, సదాంత్, షఫీ, ఖలీల్, రఘు తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో VINAY BHASKAR మాట్లాడుతూ కేసీఆర్ ప్రభుత్వం రైతులను రాజులు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం రోడ్ల పాలు చేస్తోందని ఆరోపించారు. రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ అయ్యే వరకు రైతులకు అండగా బీఆర్ఎస్ పోరాడుతోందని స్పష్టం చేశారు. రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కూలీలు ప్రభుత్వంపై పోరాటంలో కలిసి రావాలని కోరారు.
గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు మాయమాటలు చెప్పి 420 హామీలు ఇస్తూ మేనిఫెస్టోలో 400 హామీలను మరి మేము అమలు చేస్తామని చెప్పి అనేక సభలలో, సమావేశాలలో వాగ్దానం చేసి చివరికి 8 నెలలు గడుస్తున్నప్పటికి కూడా ఏ ఒక్క హామీ కూడా, కేవలం మహిళలకు ఒక బస్ ఫ్రీ తప్ప ఏ ఒక్క హామీ కూడా పూర్తిగా మరి అమలు చేయకుండా, ప్రత్యేకించి చెప్పాలంటే రైతాంగానికి అన్ని రకాలుగా దగా చేసి, మోసం చేసి బడ్జెట్లో 41,000 కోట్ల రుణమాఫీ చేస్తామని చెప్పి ఆ తదుపరి అనేక సభలలో 20 కోట్లని, 30 కోట్లని, 17,000 కోట్లతోని మేము రుణమాఫీ చేసినామని చెప్పి చివరికి స్వయాన మరి డిప్యూటీ సీఎం గారే 7,000 కోట్లతోనే మరి రైతులకు రుణమాఫీ జరిగింది, ఇంకా జరగాలని చెప్పి ఈరోజు మరి వివిధ ప్రకటనలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి రైతాంగాన్ని దగా చేస్తున్నటువంటి సందర్భంలో రైతాంగానికి మనోధైర్యం కల్పిస్తూ రైతుల పక్షాన నిలవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందుకే రైతులకు పక్షాన మద్దతుగా మరి అన్ని నియోజకవర్గ కేంద్రాలలో పెద్ద ఎత్తున రైతుల పక్షాన మరి మేము ధర్నాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో కీర్తిశేషులు ప్రొఫెసర్ జయశంకర్ గారి ఉద్యానం ముందు మరి ధర్నా చౌక్ దగ్గర పెద్ద ఎత్తున మరి రైతుల పక్షాన ధర్నా నిర్వహించడం బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించడం జరిగింది. కావున మరి వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో ప్రత్యేకించి సోమిడి ప్రాంతంలో, శాంపేట్ ప్రాంతంలో, ఒడ్డేపల్లి ప్రాంతంలో, కుమార్పల్లి, పల్లెల్పుల తదితర ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతాంగం అందరూ కూడా రుణమాఫీ కాని వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున రావాలని నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ ధర్నాను మరి ప్రజాస్వామ్యవాదులు, తెలంగాణ వాదులు అందరూ కూడా మరి రైతు శ్రేయస్సు కోరిన వాళ్ళందరూ కూడా ఈ ధర్నాకు మద్దతు తెలపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రేపు ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు ఈ ధర్నా కార్యక్రమం కొనసాగుతుంది.